Pura Local.
Welcome to Pura Local. Vande Mataram గీతానికి నేటితో 150 ఏళ్లు ముగిశాయి. ఈ సందర్భంగా పలువురు రాజకీయ నేతలు, ప్రముఖులు జాతీయోద్యమ మహనీయులకు నివాళులర్పిస్తున్నారు. నవంబర్ 7 ప్రతి భారతీయుడికి ఒక చిరస్మరణీయమైన రోజు. వందేమాతరం 150 ఏళ్ల అద్భుతమైన సంవత్సరాన్ని మనం జరుపుకుంటున్నాం. ఇది తరతరాలకు స్ఫూర్తినిచ్చిన మరియు మన దేశవ్యాప్తంగా అమర దేశభక్తి స్ఫూర్తిని రగిల్చిన ఉత్తేజకరమైన పిలుపు. ఈ సందర్భాన్ని గుర్తు చేసుకోవడానికి ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో పాల్గొంటాను. స్మారక స్టాంప్ మరియు నాణ్యం కూడా విడుదల చేయబడతాయి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య అంశం వందేమాతరం యొక్క సామూహిక పారాయణం అంటూ ప్రధాని మోదీ తన ట్విట్టర్ వేదికగా తెలిపారు. వందేమాతరం జాతీయ గీతం స్ఫూర్తిగా సమైక్యతా భావంతో దేశ అభివృద్ధికి పునరైకితం అవుతామని పిలుపునిచ్చారంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. వందేమాతరం స్ఫూర్తిని భావి తరాలకు అందించే బాధ్యత మనదే. మన దేశ స్వాతంత్ర పోరాటంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రణనినాదంలా నిలిచిన వందేమాతరం శ్రీ బంకిం చంద్ర చటర్జీ రాసిన ఈ గేయం యావత్ దేశాన్ని ఉద్యమ స్ఫూర్తితో నడిపించింది. స్వాతంత్ర సమర యోధులకు మనోబలాన్ని ఇచ్చింది. బ్రిటిషర్లను వందేమాతరం అనే మాట భయపెట్టింది. భారతీయుల నోట మంత్రంలా మారిన వందే మాతరాన్ని పలికితే జైలు పాలు చేశారు. ఈ రోజుకి వందేమాతరం ఆలపించిన, విన్న నర నరాన దేశభక్తి నిండుతుంది, ఒళ్ళు పులకరిస్తుంది. శ్రీ బంకిం చంద్ర చటర్జీ మన జాతికి అందించిన ఆ గేయంలో ఉన్న శక్తి అది అని AP deputy CM Pawan Kalyan తన సోషల్ మీడియా వేదికగా తెలిపారు.